మార్నింగ్ టిఫిన్ వచ్చేసి Pesalu minapappu vada అయితే ప్రిపేర్ చేశానండి. హాయ్ అండి, నేను మీ సరస్వతిని. Welcome back to my channel. ఈరోజు ఎవరూ లేరండి, నేను మా పాప మాత్రమే ఉన్నాము ఇంట్లో. అందరూ వచ్చేసి ఊరికి వెళ్ళిపోయారు పిల్లలందరూ. సో మార్నింగ్ వ్లాగ్ వచ్చేసి మేమిద్దరం సరదాగా కొద్దిగా ఇద్దరమే టైం స్పెండ్ చేసుకుంటూ ఇలా ఆ వీడియో అయితే షేర్ చేస్తున్నాను మీతోటి. అంటే మార్నింగ్ టిఫిన్కి నేను vada అనేది చేస్తున్నాను, vada సాంబారు. మా కాశ్వి పాప వచ్చి నేను వీడియో షూట్ చేస్తాననేసి తీసుకుంది. సో కిచెన్లోకి వచ్చేసిందండి డైరెక్ట్, తన మాటలే వినండి మీరు.
హలో హలో గాయ్, ఈరోజు మమ్మీ రోజు దోశ, ఇడ్లీ, బోండా. ఈరోజు స్పెషల్గా చేస్తుంది అందుకే
నాకు టైంపాస్ అయిద్ది అనేసి కిచెన్లోకి తీసుకొచ్చాను. చైర్ వేసుకొని నించొని తను వీడియో షూట్ చేస్తానంది. ఇదిగోండి తన బుజ్జి బుజ్జి మాటలు చూడండి. అన్నీ స్పెషల్ చేస్తుంది ఈరోజు. తనకి ఇష్టమైన vada చేస్తున్నానని. డైలీ స్పెషల్ కాకుండా మా మమ్మీ ఈరోజు రొటీన్గా కాకుండా స్పెషల్గా చేస్తుంది అని చెప్తుంది.
నేను ఇట్లా గుల్ల గుల్ల ఉంది.
తనకి రావట్లేదు మాట్లాడడానికి.
ఏంది ఏం వేసినా గడ్డేసినావా?
సో ఇలా ఫన్నీ ఫన్నీగా కొద్దిగా మేమిద్దరము టైం స్పెండ్ చేసుకుంటూ నేను టిఫిన్ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను.
హలో హలో గాయ్స్, ఈరోజు మమ్మీ పిండి కలిపింది వడాకి, సాంబార్ చేసింది. ఇప్పుడు ఈరోజు స్పెషల్ ఏంటంటే vada. హలో గాయ్స్, ఈరోజు మమ్మీ ఏం చేస్తుంది తెలుసా? చూడండి, సాంబార్, బోండా, చట్నీ. చట్నీ అలా లేదు, చట్నీ కాదు, ఇవన్నీ ఉందంట అది ఎట్లా వాసన ఇవన్నీ ఇవన్నీ.
ఎవరూ లేకుండా మేమిద్దరమే ఉంటే చాలా బాగా ఆడుకుంటుందండి. మేమిద్దరం బాగా టైం స్పెండ్ చేస్తాం, ఆడుకుంటాము బాగా, ఇద్దరం కలిసి అన్నీ చేస్తూ ఉంటాము. నా ప్రతి పనికి వస్తుంది నా దగ్గరికి, నేను హెల్ప్ చేస్తానని. టైం అయితే బాగా స్పెండ్ చేస్తామండి మా చిన్న పాపతో అయితే. ఇద్దరమే ఉన్నప్పుడు ఎలా అయిపోతుందో కూడా తెలియదు టైము. సో పని కూడా అంత తొందరగా అయితే అయిపోదు. నాకు ఇంట్లో పని కానీ అలానే ఉండిపోతుంది. లేటుగా అయినా చేసుకోవచ్చు, డైలీ రొటీన్గా పరిగెత్తి ఎందుకు చేయడం అనేసి నేను కూడా టైం తీసుకొని చేసుకుంటాను ఇంట్లో పని.
నా కళ్ళు సరిపోతున్నాయి, కళ్ళు
మా పాపతో ఎక్కువ టైం అనేది స్పెండ్ చేస్తాను.
ఈ కళ్ళు మంచిగా వచ్చింది.
మీరు కూడా ఇలానైతే కానీ కామెంట్ రూపంలో నాకు చెప్పండి. Bye bye.
కళ్ళు.